హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ వ్యక్తి మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఎవరైనా చూడొచ్చు, అబ్బాయిలైనా చూడొచ్చు, అమ్మాయిలైనా చూడొచ్చు. అబ్బాయిలు చూస్తే అమ్మాయిల కోసం అనుకోండి, అమ్మాయిలు చూస్తే అబ్బాయిల కోసం అనుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఫస్ట్ వీడియో చూసే ముందు ఒక లైక్ చేస్తే ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుందండి. ఇది జనరల్ రీడింగ్ అండి. ఇది ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడు వచ్చినా ఇది మీకు రెజోనేట్ అవుతుంది. చూసే వ్యూవర్స్ వాళ్ళ పర్ వాళ్ళ మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళని మిస్ అవుతున్నారా? ప్లీజ్ యూనివర్స్ మా గైడెన్స్ ఇవ్వండి. మీరు ఎవరి కోసం అయితే చూస్తున్నారో వాళ్ళ నేమ్ని ఒక త్రీ టైమ్స్ అయితే తలుచుకోండి, మనసులో అనుకోండి. చూసే వ్యూవర్స్ ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ వాళ్ళ మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళని మిస్ అవుతున్నారా? మాకు గైడెన్స్ ఇవ్వండి. చూద్దామండి ఏమొస్తుందో. ముందర కార్డ్స్ చూద్దాం. ఇక్కడ పెడుతున్నాను కార్డ్స్. ముందర కార్డ్స్ పెట్టినాక చెప్తాను నేను reading. First queen of pentacle, తర్వాత ఏస్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. చూసే వ్యూవర్స్ వాళ్ళ మిస్ అవుతున్నారా వాళ్ళ పర్సన్ని చూద్దాం. ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ ఇదిగోండి, ఇది వచ్చేసి టూ ఆఫ్ వాండ్స్, ఇది వచ్చేసి నైన్ ఆఫ్ పెంటికల్స్. ఇంకొన్ని కార్డ్స్ తీస్తున్నాను. Celebrations, three of pentacles. ముందర కార్డ్స్ పెడతానండి, తర్వాత రీడింగ్ చూద్దాం. Ace of pentacles, tower, the hanged man, knight of pentacles, bottom of the deck the fool card. The fool card వచ్చింది. Bottom of the deck the fool. First చూద్దాము రీడింగు. అవునండి, ఖచ్చితంగా అయితే మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. క్వీన్ ఆఫ్ పెంటికల్ ఖచ్చితంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఏదో లో అంటే ఒంటరిగా బాధపడుతున్నారండి. మిస్ బాధ అయితే లోపల ఉంది. ఖచ్చితంగా ఇక్కడ ఈ కార్డు అదే చూపిస్తుంది నాకు. మీతో న్యూ బి న్యూ బిగినింగ్ చెయ్యాలని, యాక్షన్ తీసుకోవాలని తనకి అనిపిస్తుంది.
మీతోటి అంటే మీతో ఎంజాయ్ చేయాలని, మీతో బాగుండాలని, మిమ్మల్ని మీ మీతో ఫ్యామిలీగా ఉండాలని ఇక్కడ చూస్తున్నారండి. మీ అంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని, మీతో సెలబ్రేషన్ చేసుకోవాలని అనుకుంటున్నారు. ఖచ్చితంగా అయితే మిమ్మల్ని మిస్ అవుతున్నారు. నాకు మిస్ అయ్యి కనిపిస్తున్నాయి. కొంచెం దీనిలో లీడర్షిప్ క్వాలిటీస్ కూడా ఉన్నట్లు నాకు కనిపిస్తున్నాయండి. ఈ కింగ్ ఆఫ్ పెంటికల్స్తో కొంచెం లీడర్షిప్ క్వాలిటీస్ అయితే ఉన్నాయి. కొంచెం కెరియర్ గురించి కూడా బాగా ఆలోచిస్తున్నట్లు, వర్క్ చేస్తున్నట్లు నాకు కనిపిస్తుంది. ఇక్కడ ప్లాన్స్ అయితే వేస్తున్నారు, ఎట్లా రావాలి మీ ముందుకి, మీ దగ్గరికి ఎలా రావాలని చూస్తున్నారండి. అదేవిధంగా దీనికి ఫైనాన్షియల్గా అయితే ఏం ఇబ్బందులు అయితే ఏం లేవు. అయితే ప్రజెంట్ అయితే బాగానే ఉందని చెప్పొచ్చు. మంచి సెల మీకైతే ఖచ్చితంగా సెలబ్రేషన్స్ అయితే వస్తాయండి మీ లైఫ్లో. ఖచ్చితంగా మిమ్మల్ని అయితే మిస్ అయినా అవుతున్నారు. ఏస్ ఆఫ్ పెంటికల్ ఇక్కడ కూడా అంతేనండి. ఎట్లా అంటే ఫైనాన్షియల్ గురించి కూడా, అంటే ఆయన కెరియర్ గురించి కూడా ఆలోచిస్తున్నాడండి. కెరియర్ గురించి కూడా బా అంటే బాగా అంటే కెరియర్ గురించి ఆలోచిస్తున్నాడు, మీ గురించి ఆలోచిస్తున్నాడని ఇక్కడ చెప్పొచ్చు. న్యూ యాక్షన్ అయితే తీసుకుంటారు. The tower, అంతకుముందు మీ మధ్య అయితే ఏదో టవర్ మూమెంట్ జరిగినట్లు నాకు కనిపిస్తుంది. అంటే ఏదో జరిగి మీ ఇద్దరు విడిపోయినట్లుగా నాకైతే కనిపిస్తుంది. మీకోసం ఆలోచిస్తున్నారండి. ఖచ్చితంగా అయితే మీ ముందుకు రావాలని ఓ అంటే దేవుని కోరుకుంటున్నారనమాట. ఈ సిచ్యువేషన్ మెరుగయ్యి ఎప్పటికైనా సరే నేనైతే ఎఫర్ట్స్ పెట్టు పెడుతున్నాను, ఖచ్చితంగా అయితే ఎప్పటికైనా ఇది జరిగిద్ది అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. అయితే కొంచెం స్లో మూమెంట్ నాకు కనిపిస్తుంది నైట్ ఆఫ్ పెంటికల్ ద్వారా. కొంచెం స్లోగా అయితే స్లోగా వచ్చినా కూడా యాక్షన్ అయితే తీసుకుంటారండి ఖచ్చితంగా. ఈ కార్డ్స్ అయ్యే చూపిస్తున్నాయి. ఇంకొన్ని కార్డ్స్ అయితే తీద్దాము. చూసే వ్యూవర్స్, వాళ్ళని మిస్ వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ వాళ్ళని మిస్ అవుతున్నారా? మళ్ళీ ఏస్ ఆఫ్ వాన్స్ అంటే ఇది కూడా న్యూ బిగినింగ్ కార్డేను నాకు ఇక్కడ కనిపిస్తుంది. న్యూ యాక్షన్ తీసుకోవాలన్నట్లుగానే మీ పర్సన్ కనిపిస్తుంది. టెంపరెన్స్ మీది మంచిగా అంటే అన్నిటిని బ్యాలెన్స్ చేయాలని చూపిస్తు చూపిస్తుందండి ఇక్కడ. మీ అనుకుంటున్నారు. అతని మదర్లీ నేచర్ అయితే ఉందండి. అది అన్నిటిని ఎమోషన్స్ని అన్నిటిని బ్యాలెన్స్ చేయాలని నాకు ఇక్కడైతే కనిపిస్తుంది. నాకు ఇక్కడ అదే వచ్చింది ఈ కార్డు. The devil అంటే మీ మీద బాగా అట్రాక్షన్ కూడా ఉందండి. అంటే ఇంట్రెస్ట్ బాగుంది, అట్రాక్షన్ ఉందని చెప్పొచ్చు. ఈ కార్డు వచ్చింది నాకు. ఇది కొంచెం థర్డ్ పార్టీని కూడా చూ చూపిస్తుందండి ఈ కార్డు. అంటే థర్డ్ పార్టీ అంటే నేను చెప్పినట్లు అందరికీ థర్డ్ పార్టీ ఉండాలని లేదు, ఉన్న వాళ్ళ గురించి అయితే చెప్తున్నానండి. ఇక్కడ వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. ఇక్కడైతే నే సొసైటీలో మంచి నేమ్ ఫేమ్ కావాలని అంటే చూస్తున్నట్లు కూడా అనిపిస్తుంది. మీతో కూడా మీతో ఉండే రిలేషన్షిప్లో కూడా మీకు ఒక మంచి పేరు ఉండాలి మీ రిలేషన్షిప్ అని కూడా ఆయన కోరుకుంటున్నారు. ఈ సెవెన్ సిక్స్ ఆఫ్ వాన్స్ వాన్స్తో The moon card ఎమోషన్స్గా చాలా బ్యాలెన్స్ ఇన్ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవాలండి. అంటే ఎమోషనల్గా చాలా ఫీల్ అవుతున్నట్లు నాకు కనిపిస్తుంది. ఇక్కడ వీళ్ళని ఎవరు కొంచెం చీట్ చేసే, మోసం చేసే వాళ్ళు కూడా వీళ్ళ లైఫ్లో ఉండుండొచ్చు. నాకైతే అదే కనిపిస్తుంది ఈ మూన్ కార్డులో. ఎమోషనల్గా అయితే చాలా బాధపడుతున్నారని చెప్పొచ్చు. అయితే ఏదో రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయని నాకు ఇక్కడ కనిపిస్తుంది. కొంచెం ఏదో రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయని ఇక్కడ చూపిస్తుందండి. మీ కంప్లీషన్కి దగ్గరగా ఉన్నారు అని చెప్పి కూడా చెప్పొచ్చు. మీ గోల్, వాళ్ళ గోల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కంప్లీట్ చేసుకోవాలని కూడా ఉన్నారని ఈ కార్డ్ నాకు చూపిస్తుంది. ఈ టెన్ ఆఫ్ ఈ టెన్ ఆఫ్ వాండ్స్. సో మీ the మీ దగ్గరకైతే వస్తారండి. అంటే ఈ వీటన్నిటిని చూసుకొని మీ దగ్గరకైతే ఖచ్చితంగా వస్తారండి. ఇక్కడ నాకు ఇది మూమెంట్ మళ్ళీ నాకు ఫాస్ట్గా కనిపిస్తుంది. ఇక్కడ రా మీ దగ్గరకు రావచ్చు తొందరలోనే. అయితే చూసుకొని వెళ్ళాలని చూపిస్తుంది, దూకుడుగా వెళ్ళకూడదు అన్నట్లు నాకు ఈ కార్డు అది కూడా చెప్పొచ్చండి. కొంచెం తొందర పడొద్దు అని కూడా చెప్పొచ్చు. ఏదైనా చూసుకొని ముందుకి వెళ్ళాలి అనేది కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది. స్పై చేస్తున్నారు మిమ్మల్ని అని నాకు ఇక్కడ కనిపిస్తుందండి. ఇక్కడ మిమ్మల్ని స్పై చేస్తున్నారు. కొంచెం ఇన్మెచ్యూర్ మెన్ అంటే ఇక్కడ ఏంటంటే ఏజ్ కూడా, ఏజ్లో కూడా డిఫరెన్స్ చెప్పొచ్చు అండి. అది మీరు పెద్ద అయినా అవ్వచ్చు, అవతల పర్సన్ అయినా చిన్న అయినా అవ్వచ్చు. ఇక్కడ అయితే కొంచెం నాకు ఏదో ఏజ్ డిఫరెన్స్ చూపిస్తుంది. అవి థాట్స్లో అయినా అవ్వచ్చు. అంటే కొంచెం మనం ఆలోచించే విధానాలు కూడా కొంచెం ఇన్మెచ్యూర్డ్గా ఉంటాయి కదా, అట్లా కూడా చెప్పొచ్చు. ఇక్కడ ఏజ్ చెప్పొచ్చు, లేదంటే మెంట అంటే మన థాట్స్ ఆలోచనలు కూడా కొంచెం ఇన్మెచ్యూర్డ్గా ఉంటాయని కూడా అట్లా కూడా చెప్పొచ్చు. నాకు అదే కనిపిస్తుంది. మళ్ళీ నైట్ ఆఫ్ వాండ్స్ వచ్చిందండి. ఏమైనా ఆబ్స్టికల్స్ ఉన్నా కానీ వాటిని ఫేస్ చేసుకొని మేము ముందుకు రావాలి అన్నట్లుగా చూస్తున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఇదండి ఈ రీడింగ్. ఈ బాటమ్ ఆఫ్ the deck కూడా the fool card వచ్చింది. ఇప్పుడైతే మనం కొన్ని ఇవి చూద్దామండి. Love messages cards, love messages కార్డ్స్లో ఏమొచ్చిందో చూద్దాము. ఏ మెసేజెస్ ఇస్తారు మీ పర్సన్ చూద్దామండి. I cannot come to you now అంటే ప్రజెంట్ అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ పరంగా అయితే ఇప్పుడు నీ దగ్గరికి రాలేను అని చెప్తున్నారండి. I am obsessed with you అంటే నేను నీతో నిమగ్నమై ఉన్నాను అని చెప్తున్నారు. Will you leave me like the others, నీవు కూడా నన్ను ఇతరులాగే వేరే వాళ్ళలాగా వదిలేస్తావా అని అంటున్నారండి.
I feel lonely, ఒంటరిగా ఫీల్ అవుతున్నారంట మీ పర్సను. ఇక్కడ అదే చెప్తుంది. People don't believe in me, ప్రజలు నన్ను నమ్మట్లేదు అని అంటున్నారు. మరి ఎవరు? I'm afraid to law lose you, నేను భయపడుతున్నాను అంటున్నాడండి. అంటే అంటే మిమ్మల్ని కోల్పోతానేమో అని భయపడుతున్నాను అని చెప్తున్నాడు చెప్తున్నారు. సారీ అండి, అది ఎవరైనా అవ్వచ్చు, అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు. I cannot promise you anything, అంటే నేను అంటే ప్రజెంట్ నీకు ఎలాంటి వాగ్దానాలు చెయ్యలేను అని అంటున్నారు. I don't want to be alone, నేను ఒంటరిగా ఉండాలనుకోవట్లేదని అంటున్నారు. ఒంటరిగా ఉండాలనుకోవట్లేదంట, కానీ ఆయన బాధపడుతున్నాడు, ఒంటరిగానే ఉన్నాడు నా ఉన్నారు. కానీ నాకు అట్లా ఇక్కడ కార్డ్స్ ఏం వస్తున్నాయి అంటే ఒంటరిగా ఉండాలనుకోవట్లేదు అని వచ్చింది. Is it over, అయిపోయిందా అని అనుకుంటున్నారు. This love is crazy, ప్రేమ పిచ్చి అన్నట్లుగా ఉంది. ఇదండి ఈ కార్డ్స్. నాకు ఈ మెసేజెస్ అయితే ఇవే వచ్చినాయి. నా రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.